tenali రామకృష్ణ కవి కళాక్షేత్రంలో కళల కానాచి ఆర్ఎస్ఆర్ గ్రీన్ వే ఫౌండేషన్ సంయుక్త నిర్వహణలో జరుగుతున్న పద్య నాటక నాటిక పోటీలు జనరంజకంగా సాగుతున్నాయి. నాటికలు తిలకించిన ప్రేక్షకుల నుండి కళాకారులు ప్రశంసలు అందుకుంటున్నారు. స్థానిక రామకృష్ణ కళాకవి క్షేత్రంలో కళల కానాచి ఆర్ఎస్ఆర్ గ్రీన్ వే ఫౌండేషన్ సంయుక్త నిర్వహణలో జరుగుతున్న పద్య నాటకం నాటిక పోటీలు జనరంజకంగా జరుగుతున్నాయి. వీణా అవార్డ్స్ 2025 నాటకోత్సవంలో సోమవారం రెండు పద్య నాటకాలు, సాంఘిక నాటకం, సాంఘిక నాటికను ప్రదర్శించారు. అన్ని ప్రదర్శనలు ఒకటికి మించి మరొకటి అన్నట్టుగా సాగాయి. మొదటి ప్రదర్శనగా ఒంగోలు వారు ప్రదర్శించిన పుత్రాది చేత, రెండో ప్రదర్శనగా కుమారరామ భీమేశ్వర నాట్యమండలి కాకినాడ వారి అయోధ్య రామయ్య పశ్చిమ నాటకం ప్రశంసలను అందుకుంది. విజయవాడ వారి ఇది ప్రమాదానికి సంకేతం సాంఘిక నాటికని ప్రదర్శించారు. ప్రదర్శనల విరామంలో కళల కానాచి వ్యవస్థాపక అధ్యక్షుడు, మాటల రచయిత డాక్టర్ సాయి మాధవ్ బుర్రా అధ్యక్షతలో సహజ కవి అయినాల మల్లేశ్వరరావుకు దశ సహస్రాధిక పద్య రచన విపంచి బిరుదును ప్రదానం చేసి సత్కరించారు. వివిధ రంగాల ప్రముఖులు పొన్నపల్లి గోపాలకృష్ణ, ఎడ్లపాటి రఘునాథబాబు, ఈదర వెంకటపూర్ణచంద్, మాగంటి రత్నాకర్ శాస్త్రి, డాక్టర్ ముత్తవరపు సురేష్ బాబు, వెంపటి సత్యనారాయణ పాల్గొన్నారు. వీణా అవార్డ్స్ కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
ఎలా ఆయన గౌరవించాలి, ఆయన గురించి ఎలా తెలియని వారికి కూడా చెప్పాలి అని ఆలోచించినప్పుడు నాకు తోచింది ఇంతే, నేను చేయగలిగింది కూడా ఇదే. అందుకే ఆయనకి ఒక వ్యక్తి 10,000కు పైగా పద్యాలు రాయడం అంటే ఏమిటిది, సామాన్యమైన విషయమా? అందుకే ఆయన ఈ బిరుదుతో సత్కరించడం, సన్మానించడం బాధ్యతగా భావించింది కళల కానాచి. అందుకని ముందు గురుగారు అయినాల మల్లేశ్వరరావు గారిని సతీ సమేతంగా వచ్చి ఆసనం అలంకరించవలసిందిగా.
ఆదినారాయణ గారితో ప్రారంభించాను నిత్య పద్య నైవేద్యం. ఆ తర్వాత వారు ఒక 1000 రోజులు పాడిన తర్వాత వెంపటి సత్యనారాయణ గారు వారిని రిక్వెస్ట్ చేశాను నేను. అప్పటికి వారు విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, చాలా చాలా కార్యక్రమాలు విస్తృతంగా చేస్తుంటే వారి గాత్రం చాలా మధురంగా ఉన్నది కదా, నా పద్యానికి నా కళానికి వారి గళం కనుక తోడైతే బలం చేకూరుతుంది అనుకొని వారిని రిక్వెస్ట్ చేస్తే వారు ఆనాటి నుండి ఈనాటి వరకు దాదాపు 700 రోజుల నుండి, 700 రోజుల నుండి వారు పాడుతున్నారు. ఆ సన్మాన పత్రంలో పొన్నపల్లి వారు వివరించారు, నేను చేస్తున్నటువంటి నిత్య పద్య నైవేద్య కార్యక్రమం, నా కార్యక్రమం ఎలాగా నోరు తిరగటానికే కష్టంగా ఉందో.
ఆయనతో ఏ పని ఆయన ఒప్పుకున్నది ఏదైనా చాలా బాధ్యతగా, చాలా నిక్కచ్చిగా మనం చూడక్కర్లా, అది డన్ అయిపోయినట్టే. ఆ రకంగా చేస్తారనే దానిలో నా సొంత అనుభవం. ఆయన ఇప్పటికి 3 సార్లు ఉత్తమ ఉపాధ్యక్షుడిగా అఖిల భారత స్థాయిలో సాక్షాత్తు మరి రాష్ట్రపతి వారి నుంచి అది తీసుకోవటం చిన్న విషయం కాదు. 3 సార్లు అటువంటి పురస్కారం లభించడం ఎంతో గొప్ప విషయం.
కళలని ప్రోత్సహించటానికి ఈ tenaliలో ఈ కళల కానాసి పెట్టారు. ఆ రోజు నుంచి ఈ కళల కానాసి దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఈ కళల కానాసి నాటకాలు ఏ రోజు బిగినవుతాయని చెప్పేసి కళాకారులు ఎదురు చూస్తున్నారంటే దాంట్లో అతిశయోక్తి ఏమీ లేదు.